మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అనిత, మహాత్మా జ్యోతిబారావు పూలే గురుకుల పాఠశాలల కన్వీనర్, జనగామ జిల్లా మరియు బచ్చన్నపేట గర్ల్స్ ప్రిన్సిపల్గా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు మహాత్మా జ్యోతిబారావు పూలే స్కూళ్ళలో జరిగిన ఆ, న్యూస్ గురించి వివరణ మీకు ఇస్తున్నాను. అది ఏమిటి అనగా, బచ్చన్నపేట బాయ్స్ స్కూల్ పెంబర్తిలో లొకేట్ అయి ఉన్నది. జనగామ జిల్లాకు సంబంధించిన జనగామ బాయ్స్ స్కూల్ ధర్మకంచ బీసీ హాస్టల్లో నడపబడుతున్నది. బీసీ హాస్టల్లో గదులు సరిపోను లేని కారణంగా ఎనిమిది తొమ్మిది తరగతుల పిల్లలను బచ్చన్నపేట బాయ్స్ పాఠశాలకి షిఫ్ట్ చేయడం జరిగినది. అంద పిల్లలు నల నూట నలభై మంది పిల్లల్ని అక్కడికి మార్చగా, అందులో అడ్జస్ట్ కాడి ఇబ్బంది పడుతున్నటువంటి కొంతమంది పిల్లలు మెర్జ్ అవ్వలేక, మిగిలిన పిల్లలతోని ఆ, కలిసి ఉండడానికి సమూహంగా లేని కారణంగా ఒక పద్దెనిమిది మంది పిల్లలు ఈ రోజు ఉదయం మార్నింగ్ పాల వ్యాను వచ్చే సమయంలో మార్నింగ్ నాలుగు నాలుగున్నర సమయంలో పాఠశాలను వదిలి జనగామ స్కూల్కి రీచ్ అయ్యి అక్కడున్న ప్రిన్సిపల్ వాచ్మెన్కి చెప్పి మేము ఇక్కడే ఉంటాము, ఏ స్కూల్తో మెర్జ్ అవ్వము అని చెప్పడం జరిగినది. అది తెలుసుకున్న ప్రిన్సిపల్స్ ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి పిల్లలతో మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం అందజేశారు. ఆ సమాచారం మేరకు తల్లిదండ్రులందరినీ మేము పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడగా వాళ్ళందరూ పిల్లలు అక్కడ ఉండలేకపోతున్నారు, ఒక ఇద్దరు టీచర్ల మీద కూడా వాళ్ళు అభియోగం చెప్పారు. ఆ అభియోగం నిజమైతే వాళ్ళ మీద చర్య తీసుకుంటానని కూడా చెప్పాను. మరియు పిల్లలందరికీ అక్కడ ఇష్టం కనుక లేకపోతే ఇకే ఇదే వీళ్ళు వాళ్ళు ఏ పాత పాఠశాలలో అయితే ఉంటున్నారో ఆ పాఠశాలకు పంపడానికి నేను ఒప్పుకోవడం జరిగినది. కానీ అయినా కూడా పిల్ల తల్లిదండ్రులు మేము చెప్పింది చేస్తామో చెయ్యమో అన్న ఉద్దేశంతో పాఠశాల ముందు కూర్చొని ఆ, రాస్తారోకోలాగా మా పిల్లలు మా పాఠశాలలోనే ఉండాలి, ఎవరితో కలపవద్దు అని చెప్పి ఆ, బైఠాయించి కూర్చోవడం జరిగినది. దీనికి మేము ఆల్రెడీ వారికి అంతకు ముందే నేను మాట ఇచ్చాను, ఖచ్చితంగా వాళ్ళని మారుస్తాను, నాకు రెండు రోజుల వ్యవధి సమయం ఇవ్వండి అని అడిగాను. అన్నట్టుగానే రేపు తల్లిదండ్రుల మిగిలిన నూట ఇరవై మంది విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఫోన్స్ చేయడం జరిగింది. వాళ్ళని రేపు పేరెంట్స్ మీటింగ్ పిలిపించుకుంటున్నాము. వాళ్ళందరూ కూడా ఒకవేళ వద్దు అక్కడ మా పాఠ పాత పాఠశాలే కావాలి అని చెప్పిన ఎడల వాళ్ళని పాత పాఠశాలకు పంపించడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ బీసీ హాస్టల్లో తరగతి గదులు సరిగా లేక ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతోనే వాళ్ళను మార్చడం జరిగినది. అంతే తప్ప మరి ఎలాంటి ఇబ్బందులు లేవు, అక్కడ అందరూ బాగానే ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోగలరు, మాకు సహకరించగలరు.